telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఇన్వెస్ట్మెంట్ గురు ఎడిషన్లో భాగంగా మ్యూచువల్ ఫండ్స్లో ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి, అలాగే ఒక సాధారణ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకోవడానికి, ఆర్థికంగా ఎదగడానికి ఎటువంటి మార్గాలు ఉన్నాయి అన్నటువంటి అన్వేషణలో భాగంగా మనం ఈ వీడియోలో మ్యూచువల్ ఫండ్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో SIPకి అలాగే LUMPSUM ఇన్వెస్ట్మెంట్కు డిఫరెన్స్ ఏంటి, సో వీటిలో మనం ఇన్వెస్ట్ చేయడం వలన మనకు ఉన్నటువంటి లాభాలు ఏంటి అన్నది మనం డిస్కస్ చేసుకున్నాం. సో చాలామంది LUMPSUM అమౌంట్లో మేము ఇన్వెస్ట్ చేసుకుంటే ఎవ్రీ మంత్ కూడా ఇన్వెస్ట్ చేసుకో అవసరం లేదు, మా దగ్గర ఆల్రెడీ LUMPSUM అమౌంట్ ఉందని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే కొంతమంది SIPలో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎటువంటి రిస్క్ ఉంది, అలాగే ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయనేది కూడా చాలామంది అడుగుతున్నారు అనమాట. సో ఈ రెండు మెథడ్స్ గురించి మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. సో ముందుగా ఇక్కడ SIP method కావచ్చు, లేకుంటే LUMPSUM మెథడ్ కావచ్చు, మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఎప్పుడైతే మనం ఈ ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటామో, సో ఈక్విటీ ఫండ్స్లో ఏమవుతుంది, ఇన్వెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళేసి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో stock market అనేది ఎప్పుడు కూడా ఒకే ఫ్లోలో కానీ ఒక అప్ ట్రెండ్లో అనేది ఉండదు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు కూడా stock market అనేది పెరుగుతూ ఉండదు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గుతుంటుంది, కొన్ని సందర్భాల్లో పెరుగుతుంటుంది, కొన్ని సందర్భాల్లో మనకు 15-20% కూడా కరెక్షన్ అనేది వస్తుంటాయి అన్ని స్టాక్స్లో కూడా. సో ఈ విధమైనటువంటి పరిణామాలు జరుగుతుంటాయి కాబట్టి ఎప్పుడైతే మనం సిస్టమాటిక్ investement మెథడ్లోకి వెళ్తామో, అంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇన్వెస్ట్ చేస్తూ వెళ్తామో అప్పుడు మనకు మంచి లాభాలు వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. అదే మనం LUMPSUMలో ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ LUMPSUMలో ఇన్వెస్ట్ చేసినా కూడా లాభాలను పొందొచ్చు. అయితే మీరు మార్కెట్ను ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తుంటారో కంటిన్యూస్గా, అట్లాంటి సందర్భాలలో ఎక్కువగా లాభం పొందడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం కొన్ని లైవ్ ఎగ్జాంపుల్స్తో దాంతోపాటుగా మీకు లైవ్లో కూడా చూపిస్తాను. ఆల్రెడీ లాస్ట్ 2 వీడియోస్లో కూడా మీకు చూపించాను ఏ విధంగా చేసుకోవాలన్నది. సో చాలా మంది మిత్రులు నేను ఫాస్ట్గా చెప్తున్నానని చెప్పి చెప్తున్నారు, కొంచెం స్లో చేస్తాను, అంత ఫాస్ట్ లేకుండా కొంచెం స్లోగా చెప్పడానికి ట్రై చేస్తాను. దాంతోపాటుగా ఎవరైతే మిత్రులు కొత్తగా చూస్తుంటారో ఈ వీడియోస్, తప్పకుండా ఈ ముందున్నటువంటి వీడియోస్ను చూడండి. ఎందుకంటే ఒక ఫ్లోలో ఒక విధానంలో మనం చెప్పుకుంటూ వస్తున్నాం, ఒక సిస్టమాటిక్ వేలో. ఇవి అన్నీ మీరు చూసినట్లయితే మీరు డైరెక్ట్గా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం కానీ, దానిలోంచి అమౌంట్ తీసుకోవడం కానీ, దాన్ని ప్లాన్ చేసుకోవడం కానీ, ఎక్కడ మీరు దేన్ని చెక్ చేసుకోవాలి, ఎక్స్పెన్స్ రేషియోస్ ఎక్కడ చెక్ చేసుకోవాలి, సో వీటికి ఏమైనా సరే కమిషన్స్ ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా అర్థమైపోతాయి అనమాట. నెక్స్ట్ ఫర్దర్ మీరు ఎటువంటి కన్సల్టెన్సీ తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరు చేసుకోవడానికి ఇక్కడ వీలు పడుతుంది. సో అదేవిధంగా మనం stock market గురించి కూడా వీడియోస్ చేసాము, చాలా మంది మిత్రులు అవి యూజ్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవి యూజ్ అయ్యే విధంగానే చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఎగ్జాంపుల్గా నేను వచ్చేసి nifty ఇండెక్స్ని తీసుకున్నాను. సో nifty ఇండెక్స్ని తీసుకున్నాను, ఇక్కడ నేను కొన్ని స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలని అనుకున్నాను. సో మ్యూచువల్ ఫండ్స్లోనే మనం ఇన్వెస్ట్ చేయాలనుకున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళి దాన్ని స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు 1 year range చూసినట్లయితే అంటే ఒక సంవత్సర కాలంలో nifty ఏ విధంగా ఏ ట్రెండ్లో ఫాలో అయింది, ఎట్లా ట్రేడ్ అయిందని చెప్పేసి ఒకసారి మనం గమనించినట్లయితే మనకు nifty ఇక్కడ 10,000లో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత 9,000కు పడిపోయింది అనమాట. 9,000 పడిపోయి 9,400 వరకు వెళ్ళి ఆ తర్వాత వచ్చేసి 8,700 వరకు మళ్ళీ డౌన్కి వెళ్ళి ఆ తర్వాత తిరిగి 9,300, 9,800, 10,200, 11,000 వరకు చేరుకుంది అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో వెళ్తామో, ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి వీక్లీ మెథడ్ కావచ్చు, 15 డేస్ కావచ్చు, లేకుంటే 1 మంత్ కావచ్చు, ఈ సిస్టమాటిక్ మెథడ్లో వెళ్తామో అప్పుడు ఏ విధంగా మనకి ఎక్కువ గెయిన్ వస్తుందన్నది మనం ఇక్కడ తెలుసుకున్నాం. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే market లో హెచ్చుతగ్గులు అనేవి కామన్ అనమాట. సో market లో హెచ్చుతగ్గులు అనేవి కామన్గా ఉంటాయి. మేబీ ఎక్స్టర్నల్ న్యూస్ వలన, లేకుంటే ఇంటర్నల్గా మనకు ఉన్నటువంటి గవర్నమెంట్ పాలసీస్ చేంజ్ కావడం వలన, లేకుంటే గవర్నమెంట్ చేంజ్ కావడం వలన, లేకుంటే ఎలక్షన్స్ మూమెంట్స్ ఏమైనా రావడం వలన, లేకుంటే ఏమైనా సరే ఎక్స్టర్నల్ ఎఫెక్ట్స్. సో ఇప్పుడు వచ్చేసి యుఎస్ ఏదైనా సరే ట్యాక్సెస్ చేసినా సరే, లేకుంటే అంటే డాలర్ ఇంపాక్ట్ కానీ, క్రూడ్ ఆయిల్ కానీ, సో గ్లోబల్ మార్కెట్స్ వీక్గా ఉన్నా సరే, ఇట్లాంటివన్నీ కూడా మన market మీద ఇంపాక్ట్ అవుతుంటాయి అనమాట. సో రోజువారీగా మనకి ఇంపాక్ట్ అవుతుంటాయి. సో అందువలన మనకు వచ్చేసి ఇక్కడ మన market లో కూడా ఆ సేమ్ కైండ్ ఆఫ్ యాక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మనం SIP మెథడ్లో ఎవ్రీ డౌన్ ట్రెండ్లోను, లేకుంటే ఎవ్రీ ఒక 1 మంత్కు 5,000 ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటూ వచ్చామనుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ 10,000లో ఒక 5,000 మనం ఇన్వెస్ట్ చేసాం, 9,000లోను 5,000 ఇన్వెస్ట్ చేసాం, 9,400లోను 5,000 ఇన్వెస్ట్ చేసాం, అలాగే 8,700లో 4,000 ఇన్వెస్ట్ చేసాం, 9,300ను మనము 5,000 ఇన్వెస్ట్ చేసాం, అలాగే 9,800, 10,200లో, 11,000లో. సో ఈ విధంగా మనం మంత్లీ వైజ్ 5,000 ఇన్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. అంటే మనం ఇక్కడ 60,000ను ఇన్వెస్ట్ చేయడం అనమాట. సో 60,000 ఇన్వెస్ట్ చేసినప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అన్ యావరేజ్ చూసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి అన్ యావరేజ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, సో మనము ఒక 9,600, 9,700 మధ్యలో 9,600, 9,700 దగ్గర మనం కంప్లీట్ అమౌంట్ అన్ యావరేజ్గా ఇన్వెస్ట్ చేసి ఉంటాం అనమాట. సో మనం ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్ తీసుకుంటే 9,600, 9,700 వస్తుంది. సో మనకు ఇక్కడ చూసినట్లయితే 11,000కు market అనేది మూవ్మెంట్ అయింది. సో మనం సిస్టమాటిక్ మెథడ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మన investement అమౌంట్ ప్రతి మంత్ కూడా ఒక్కొక్క రేంజ్లో, ఒక్కొక్క రేంజ్ బౌండ్లో అది తగ్గినా సరే లేకుంటే పెరిగినా సరే మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో మనకు అక్కడ బర్డెన్ అనిపించదు. ఫస్ట్ విషయం ఏంటంటే మనకు బర్డెన్ అనిపించదు. సో నెక్స్ట్ ఏంటంటే మనము తగ్గినప్పుడు కూడా స్టాక్ కొంటున్నాము, అలాగే పెరిగినప్పుడు కూడా కొంచెం కొంటున్నాం అనమాట. సో ఇక్కడ ఒకటి గుర్తించాల్సింది ఏంటంటే ఏ సమయంలో market అనేది కంప్లీట్గా పాజిటివ్ లేక మూవ్ అవుతుంది, ఏ సమయంలో market అనేది కంప్లీట్గా నెగిటివ్ ట్రెండ్ లేక మూవ్ అవుతుంది అన్నది మనం చెప్పలేము అనమాట. సో technical గా అనలైజ్ చేసుకున్నప్పుడు, లేకుంటే intraday లో ఎవరైతే చేస్తుంటారో, షార్ట్ టర్మ్ లో ఎవరైతే చేస్తుంటారో అలాంటి వాళ్ళకు అది యూజ్ అవుతుంది.
సో ఇక్కడ మనం మ్యూచువల్ ఫండ్స్ లాంగ్ టర్మ్ కోసం చేస్తుంటాం కాబట్టి మనం సిస్టమాటిక్ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అంతా కూడా యావరేజింగ్ చేసి చూసినట్లయితే మనం మధ్యలో ఉండేదానికి లేకుంటే investement మనకు మంచి ప్రైస్లో దొరికిన దానికి యూనిట్స్ అనేటివి మంచి ప్రైస్లో దొరికేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఈ SIP మెథడ్ అనేది, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ అనేది మనకు షార్ట్ టర్మ్ లో అయితే పనికిరాదు, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మంచి రిటర్న్ అనేది ఉంటుంది. అందులోనూ మీరు కిడ్స్ కానీ లేకుండా ఉంటే మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా సరే ప్లాన్ చేసుకోవాలనుకుంటే అలాంటి వాళ్ళు ఒక 20 ఇయర్స్ 25 ఇయర్స్ వరకు కూడా మనం వీటిలో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఫండ్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫండ్ సెలెక్షన్లో ఎలాంటి క్రైటీరియాస్ తీసుకోవాలి, లేకుంటే ఎలాంటి పద్ధతులను పాటించాలి, ఎలాంటి సూచనలు మనం గమనించాలన్నది నేను ఫర్దర్ వీడియోస్లో డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. సో అలాగే LUMPSUM method. LUMPSUM method అంటే ఏంటి? బల్క్లో మనం ఇన్వెస్ట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వచ్చేసి నా దగ్గర వచ్చేసి 50,000 రూపాయలు ఉంది, 50,000 తీసుకెళ్ళేసి ఒక మ్యూచువల్ ఫండ్స్లో పెట్టేశాను. సో నెక్స్ట్ ఫర్దర్ వచ్చేసి నేను ఒక 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ వెయిట్ చేయాలనుకుంటున్నాను. సో అలాంటప్పుడు వచ్చేటువంటి రిటర్న్ వచ్చేసి, రిటర్న్ అయితే ఉంటుంది కానీ అయితే అక్కడ వచ్చేటువంటి రిటర్న్ వచ్చేసి చాలా తక్కువగా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. అందులోనూ కొన్ని కొన్ని సందర్భాలలో ఈవెన్ షార్ట్ టర్మ్ తీసుకున్నాం అనుకోండి, మనం ఫర్ ఎగ్జాంపుల్ 10 ఇయర్స్ కాకుండా జస్ట్ 6 మంత్స్ లేకుంటే 8 మంత్స్ తీసుకున్నాం అనుకోండి, అలాంటి సందర్భాలలో మనకు కొంతవరకు లాస్ వచ్చేదానికి కూడా ఎక్కువ అవకాశాలు అనేటివి కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ nifty అన్నది కానీ లేకుంటే మన స్టాక్స్ అన్నవి ఏ రేంజ్లో ఉన్నాయి అన్నది కరెక్ట్గా చెప్పలేము అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ nifty వచ్చేసి 9400కి వచ్చింది. మనం వచ్చేసి 9400కి వచ్చినప్పుడు మనం ఏమనుకున్నాం, ఆల్మోస్ట్ మనకు వచ్చేసి ఒక 7-8% nifty వచ్చేసి డౌన్ అయిపోయింది. సో ఇక్కడ మంచి కరెక్షన్ ఇక్కడ తీసుకోవచ్చు అని చెప్పేసి మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టిమేషన్ చేసుకుని ఇక్కడ వచ్చేసి 50,000 ఇన్వెస్ట్ చేసామనుకోండి. సో ఇంకా డౌన్కి వెళ్ళినప్పుడు ఇంకొక 10% కానీ 15% కానీ market కరెక్షన్ అయినప్పుడు మనం అక్కడ బై చేయలేకపోతే తిరిగి రికవర్ కావడానికి చాలా టైం పడుతుంది. దాంతోపాటుగా మనం ఆల్రెడీ బల్క్లో ఇన్వెస్ట్ చేసాం కాబట్టి దాన్ని యావరేజింగ్ చేయాలంటే నెక్స్ట్ మనం వచ్చేసి 50,000 రూపీస్ ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం యావరేజింగ్ చేయడానికి అక్కడ అవకాశం అనేది ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైతే మనం చిన్న చిన్న అమౌంట్ ఇన్వెస్ట్ చేసినప్పుడు సిస్టమాటిక్ మెథడ్లో ఎక్కువ లాభం ఉంటుంది. ఈ విధంగా మనం బల్క్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మనకు ఎక్కువ లాభం అనేది ఉండదు అనమాట. ఎక్కువ లాభం అనేది ఉండదు. దాంతోపాటుగా మనం రిస్క్ తీసుకునేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు LUMPSUM మెథడ్ కు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ కు డిఫరెన్సెస్ అని చెప్పుకోవచ్చు. సో మనం ఇప్పుడు లైవ్ లో చూద్దాం ఏ విధంగా ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ కు అలాగే SIP method కు మనకు వచ్చేసి LUMPSUM మెథడ్ కు మనకు డిఫరెన్సెస్ ఉంటాయి, ఏ విధమైనటువంటి రిటర్న్ వాళ్ళు ఎస్టిమేషన్ రిటర్న్ చూపిస్తారన్నది. సో అక్కడ చూపించేటువంటి రిటర్న్స్ అన్ని కూడా ఎస్టిమేటెడ్ రిటర్న్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. పాస్ట్ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకుని ఈ ఎస్టిమేటెడ్ రిటర్న్స్ మాత్రమే అక్కడ చూపించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ రిలయన్స్ ఇండెక్స్ ఫండ్ను నేను ఓపెన్ చేయడం జరిగింది. సో ఈరోజు మనకు డేట్ వచ్చేసి అక్టోబర్ 12th. So October 12th ఉన్నాం మనము. సో ఇక్కడ వచ్చేసి 2018 October 12th. So ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే మనకు Reliance index fund, Nifty plan, direct plan అని చెప్పేసి మనం చూస్తున్నాం. సో వీటి గురించి ఈ ఫండ్స్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి వీటి గురించి డీటెయిల్గా మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే SIP method అలాగే LUMPSUM method. So మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ 10 years తీసుకుందాం. 10 years తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఎస్టిమేటెడ్ రిటర్న్ దేని బేస్ మీద ఇచ్చారు? ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్లయితే మనకు పాస్ట్ పర్ఫార్మెన్స్ అనేది కనిపిస్తుంది. అండ్ యావరేజ్గా మనం చూసినట్లయితే ఒక 10% వరకు పెట్టుకోవచ్చు అనమాట ఎస్టిమేటెడ్ రిటర్న్స్. సో 10% పెట్టుకుందాం. సో 10% పెట్టుకుని సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ ఫండ్లో చూసినట్లయితే మినిమం investement వచ్చేసి 5,000 ఉంది. సో ఇక్కడ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్లో నేను వచ్చేసి ఒక మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి నేర్చుకోవడానికి సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక 1,000 రూపీస్ను ఇన్వెస్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. సో నేను వచ్చేసి every month per month 1,000 rupees invest చేస్తున్నాను సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో. ఎన్ని సంవత్సరాలు అంటే ఒక 10 years invest చేస్తున్నాను. సో ఇక్కడ ఎస్టిమేటెడ్ రిటర్న్ వచ్చేసి 10%. దీన్ని దేని బేస్ చేసుకుని మనము పాస్ట్ పర్ఫార్మెన్స్ను బేస్ చేసుకుని ఇక్కడ 10% అనేది ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు 8,15,000 వచ్చేదానికి అవకాశం అనేది ఉందన్నమాట. అదే మనం ఒకేసారి LUMPSUM మెథడ్లోకి వెళ్ళేసి ఒకేసారి మనం వచ్చేసి 1 lakh rupees invest చేసాం అనుకోండి, 1 2 3 1 2 3 4 5. సో 1 lakh rupees invest చేసామనుకోండి, ఇక్కడ వచ్చేసి మనకు 17 lakhs వచ్చేదానికి అవకాశం అనేది ఉందన్నమాట. 17.11 lakhs, 11 lakhs వచ్చేదాని అంటే 17,11,000 వచ్చేదానికి అవకాశం అనేది ఉందన్నమాట. సో ఇన్ కేస్ market అందులో ఇన్ కేస్ డౌన్ ట్రెండ్లోకి వెళ్ళింది అనుకోండి ఇక్కడ నుంచి, అయితే ఇక్కడ వచ్చేసి మనము లాస్ అయ్యేదానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో మనం చేయడం వలన ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఇక్కడ మనం స్టార్ట్ చేసామనుకోండి, బై చేయడం స్టార్ట్ చేసామనుకోండి, అంటే మనం వచ్చేసి 2014లో ఈ ఫండ్ను సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో స్టార్ట్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే సో ఇక్కడ మనకు యూనిట్ ప్రైస్ వచ్చేసి ఎంత ఉంది ఎన్ఏ చూసినట్లయితే మనకి ఇక్కడ వచ్చేసి 9 రూపీస్ 10 రూపీస్లో ట్రేడ్ అవుతుంది. సో అదేవిధంగా మంత్లీ మనం చేయడం వల్ల ఏమవుతుందంటే యావరేజ్గా చూసినట్లయితే ఇక్కడికి వెళ్ళింది కదా ఫండ్ అనేది, సో యావరేజ్గా ఈ ఫండ్ అంతా కూడా చూసినట్లయితే యావరేజ్గా చూసినట్లయితే ఈ బార్డర్ మనం తీసుకోవచ్చు అనమాట. ఈ బార్డర్ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి కరెంటు ప్రైస్ వాల్యూ మనకు వచ్చేసి 17 రూపీస్లో 19 18 రూపీస్లో చూపిస్తుంది. మనకు ఈ బార్డర్ను మనం చూసినట్లయితే మనకు ఆల్మోస్ట్ 13 రూపీస్ 12 to 13 rupees రేంజ్లో ఎవరైతే SIP మెథడ్లో చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా 12 to 13 rupees రేంజ్లో ఈ ఫండ్ దొరికేదానికి అవకాశం అనేది ఉంది. So over a period of టైంలో మంచి రిటర్న్స్ను అలాగే ఒకేసారి మనం ఇన్వెస్ట్ చేయడం వలన మనకు బర్డన్ అనేది కనిపిస్తుంది. సో అదే మనం ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో మంత్లీ వైజ్ ఇన్వెస్ట్ చేయడం వలన మనకు ఇక్కడ మనకు ఈవెన్ మనకు రిటర్న్ అనేది తక్కువ అన్నప్పుడు ఇప్పుడు శాలరీ ఎంప్లాయీస్ ఉంటారు, లేకుంటే చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళకు 1000 రూపీస్ అంటే పెద్ద బర్డన్ అనేది ఉండదన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా మనం సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్లోను అలాగే మనకు LUMPSUM మెథడ్లో డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ స్టాక్ మార్కెట్లో ఎవరైతే మిత్రులు డైరెక్ట్గా లేకుంటే technical నాలెడ్జ్ లేకుండా అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి ఇది సూటబుల్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఎవరైతే stock market మీద పెద్దగా నాలెడ్జ్ లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరైతే మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళకు ఈ మ్యూచువల్ ఫండ్స్ అనేటివి మంచి మార్గం అని చెప్పుకోవచ్చు. అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు కూడా సో మీ రిస్క్ను డైవర్సిఫై చేయాలనుకున్నప్పుడు మీరు వచ్చేసి ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫండ్స్లో పెట్టుకోవడం వలన, ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్యాంక్ అకౌంట్లో పెట్టుకోవాలి, ఒక సమ్ ఆఫ్ అమౌంట్ 1,00,000 రూపాయలు పెట్టుకుంటున్నారు బ్యాంక్ అకౌంట్లో. సో అది మీకు పర్సనల్ ఎమర్జెన్సీ కోసం లేకుండా ఉంటే ఏదైనా సరే యూజ్ కోసము, లేకుంటే మీరు జస్ట్ దాన్ని ఒక అమౌంట్ లాగా పార్క్ చేసుకుని ఉన్నారు, అలాంటి అమౌంట్ మీరు ఒక 2 days 3 days డిలేగా మీకు వచ్చినా సరే ఇబ్బంది లేదనుకున్నారు. అలాంటప్పుడు ఇలాంటి ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి జస్ట్ వాటిని సెల్ చేసుకుని మీకు 1 or 2 days cash కూడా చేసుకోవచ్చు అనమాట. అలాంటి ఫండ్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. సో అలాంటి ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది వస్తుంటుంది అనమాట. మీకు తగ్గేదానికి ఎటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే వాటిని బాండ్స్లోను డిబెంచర్స్లో ఇట్లాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయడం వలన మీకు ఫండ్ వాల్యూ అనేది తగ్గేదానికి అవకాశం అనేది ఉండదు. అలాంటి ఫండ్స్ గురించి కూడా మనం ఫర్దర్ మాట్లాడుకుంటాం. సో ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఇది పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మీరు ఇన్వెస్ట్ చేసే ముందుగా ఖచ్చితంగా వ్యక్తిగత నిపుణుని సంప్రదించి, ఫైనాన్షియల్ అడ్వైజరీని సంప్రదించి మీరు డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి.